హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రాశి జాతకులకు జరిగేది తెలిస్తే షాక్ అయిపోతారు. ఈ వ్యక్తి రాకతో మీకు అద్భుతం జరగబోతుంది. ఒంటరిగా కూర్చొని మీరు ఈ వీడియోను చూడండి. ఈ యొక్క వ్యక్తి రాక భగవంతుడే పంపిస్తున్నాడని చెప్పి భావించాలి. దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో ఈ రాశి జాతకులకు మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆర్ అనేటటువంటి వ్యక్తి ద్వారా మీకు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చేర్పులు అనేటటువంటివి జరగబోతున్నాయి. అలాగే దుర్గాదేవి పంపేటటువంటి కొన్ని సంకేతాలు మీ యొక్క కష్టాలకు ముగింపును పలకబోతున్నాయి. అలాగే ఈ రాశివారు ఈ మాటలు వింటుంటే మీరు మీ జీవితంలోని ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా వినని ఈ మాటలు ఎవరూ కూడా చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించిన బాధలు, అలాగే నమ్మిన వాళ్ళ చేత ఎదురైన నమ్మక ద్రోహాలు, మోసాలు, మీ లోపల దాచుకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, వీటిలోని ఏది ఏ ఒక్కటి కూడా యాదృచ్ఛికం కాదు. మీరు పడినటువంటి ప్రతి కన్నీటి వెనకాల ఏమిటి అంటే ఒక దైవ నిర్ణయం ఉంది. మీరు భరించిన ప్రతి అవమానం వెనుక ఒక గొప్ప మార్పు దాగి ఉంది. కాబట్టి ఈ వీడియో మీ కంటపడటం అంటే ఇది సాధారణ విషయం కాదు. ఈ రాశివారు ఈ వీడియోను వెతుక్కుంటూ రాలేదు. ఈ వీడియోను ఈ రాశివారు ఆ దుర్గాదేవి ఆశీస్సులతో స్వయంగా మీకు పంపినటువంటి సంకేతం ఈ వీడియో. అలాగే ఒక విషయం స్పష్టంగా చెప్పుకోవలసి వస్తుంది. అదేంటంటే ఎన్నోసార్లు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ప్రశాంతంగా కూర్చొని ఈ వీడియోని వినండి. ఎన్నిసార్లు ఈ వీడియోని స్కిప్ చేసి ఉంటారు. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ ఈ వీడియో మీ వద్దకు వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క వీడియోని చివరి వరకు ఆ దుర్గాదేవి స్వయంగా మీతో మాట్లాడుతుందని చెప్పి మీరు మనస్ఫూర్తిగా నమ్మండి. ఆ తల్లి మీద నమ్మకం అనేది ఉంచి పూర్తి ఏకాగ్రతను నిలిపి ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని మరి వీడియో వినండి. అప్పుడే ఆ తల్లి మీకు అసలు ఏం చెప్పాలనుకుంటుంది ఏంటి ఇదంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది ఈ రాశి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీరు చూస్తున్నటువంటి సమయానికి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది ప్రారంభమవుతుంది. మీ తలరాత మారిపోతున్నటువంటి సమయం ఇది. ఇక నుంచి మీరు గతంలోనే ఉండలేరు. ఇక్కడ చెప్పుకోబోయే విషయాలు ప్రతి ఒక్కరికి కూడా వర్తించవండి. ఇవి కేవలం ఈ రాశి వారికి మాత్రమే.
ఈ ఆరక్షరం వలన మీకు జీవితంలోనే జరిగే మార్పు, మీకు ఇప్పటి వరకు గమనించినటువంటి దైవం, అలాగే మీకు కష్టం కూడా దుర్గాదేవి పంపించే సూచనలు అన్నీ కూడా ఇవి మీకు వివరంగా వివరించబడతాయి. కాబట్టి మీరు ఈ వీడియోను పూర్తిగా వినడమే ఇక్కడ మీరు చేయాల్సిన పని. ఈ రాశివారు చాలా వరకు కూడా మంచి మనసున్నవారు, వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు. అలాగే వీరు గత కష్టాల వెనుక దాగి ఉన్నటువంటి దైవ రహస్యాలు ఈ రాశి వారి జీవితంలోనే అనుభవించిన బాధలు సాధారణమైనవి కావు. ఇతర రాశుల వారి కన్నా కూడా ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, నమ్మక ద్రోహాలు ఇలాంటివన్నీ కూడా మోసాలు కావచ్చు. ఇలా అని చెప్పి ప్రేమ చూపించి అయిన వాళ్ళ దగ్గర ఎదురు దెబ్బలు ఇవన్నీ కూడా ఈ రాశివారి ఖాతాల్లోకి వచ్చేస్తాయని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారని చెప్పి ప్రయత్నం చేసినా, ఎంత నిజాయితీగా ఉన్నా కూడా చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడే సందర్భాలు కూడా ఎన్నో ఉండే ఉంటాయి. మీరు చేసిన సహాయం గుర్తుపెట్టుకోకుండా మీరు చెప్పిన ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకొని మీ పైన కూడా ఆరోపణలు, నిందలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మీ తప్పు కాదండి, అలాగే కర్మ కూడా కాదు, ఇది దైవ ప్రణాళిక. ఈ రాశి వారికి ఏంటంటే శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. శని ఎప్పుడూ నేరుగా ఫలితం అనేది ఇవ్వడు. శనిదేవుడు ఏంటంటే ముందుగా మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే మీ యొక్క ఓపికను కొలుస్తూ ఉంటాడనమాట. మీ మనసు ఎంత బలంగా ఉందో పరీక్షిస్తాడు. అయితే మీ జీవితంలోనే ఒక దశలోని అన్నీ కూడా ఉన్న సంతృప్తి లేకపోవటం, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవటం, ఎవరూ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అని చెప్పేసి అనిపించటం, ఎవరూ లేరు మేము ఒంటరి వాళ్ళం అని చెప్పేసి రాత్రి సమయంలోనే నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు కోకొల్లలు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు గుండెల్లో దాచుకోలేని మీరు ఎంత నరకం అనుభవించారో అది మీకు మాత్రమే తెలుస్తుంది. పైకి మీరు నవ్వుతూ కనిపించినప్పటికీ కూడాను మీ నవ్వు వెనకాల ఉన్నటువంటి మీ గుండె లోతుల్లో బాధ అనేది మీకే పూర్తిగా తెలుస్తుంది. మిమ్మల్ని పుట్టించినటువంటి ఆ భగవంతుడికే తెలుసు. అలాగే మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకున్న ఒక పర్సన్ ఉంటారు కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక అర్థం చేసుకునే మనిషి ఉంటాడు. ఆ మనిషి మీకు ఉన్నారు. అయితే వారికే తెలుసు అన్నమాట ఇన్ని బాధలు పడుతున్నారని. ఎన్ని బాధలు పడుతున్నా కూడా మీరు అన్నీ చూసి కూడా దైవం అసలు కూడా మౌనంగా ఎందుకు ఉందని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. అసలు దేవుడు ఉన్నాడా లేదా అనే సందేహాలు కూడా మీకు కొన్ని సందర్భాల్లో కలిగే ఉంటాయి.
కానీ నిజానికి దేవుడు ఉన్నాడు. దైవం మిమ్మల్ని ప్రతి కదలికను, మీ యొక్క ప్రతి కన్నీటి బొట్టును కూడా గమనిస్తూనే ఉంటుంది. కానీ నిజమేమిటంటే దైవం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఈ రాశివారు సాధారణమైన విజయం కోసం పుట్టలేదు. మీరేంటంటే ఇతరులకు మార్గదర్శకులుగా ఉంటారన్నమాట. మీ జీవితంలోనే జరిగిన ప్రతి అవమానం కూడా మీకు ఉన్నటువంటి అహంకారం, బాధ, మీ లోపల ఉన్న బలహీనతలు ఏవైతే ఉంటాయో అవన్నీ వాటన్నింటినీ కూడాను తొలగించేసి మీలోని లోపల ఉన్నటువంటి శక్తిని బయటికి తీసుకురావడానికి, అలాగే మీ యొక్క ఒంటరితనాన్ని కూడా పోగొట్టి మీకు ఆత్మబలం నేర్పించడానికి ఈ కష్టాలన్నీ ముగిసే ముందు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు అయితే రావటం మొదలవుతున్నాయి. మీకు ఆత్మబలం నేర్పించడానికి ఈ కష్టాలన్నీ మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు అయితే రావటం మొదలవుతున్నాయి. అవే ఇప్పుడు ప్రారంభం అవుతున్నాయి. కష్టాలు ముగిసే ముందు ఈ రాశివారి మనసులో జరిగే అంతర్గత మార్పులు, కష్టాల ముగింపు ఎప్పుడూ బయటికి కనిపించే సంఘటనలతో మొదలవ్వవు. అది ముందుగా మనసులోనే మార్పు వస్తుంది. ఈ రాశి జీవితంలో కూడా ఇప్పుడు ఇదే జరుగుతుంది. మీరు గమనించినట్లయితే చాలా విషయాలపైన మీరు మౌనంగా మారారు. ముందులాగా మీరు ప్రతి విషయానికి స్పందించడం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే మీరు మంచి స్థితికి చేరుకున్నారు. అలాగే మీ యొక్క కోపం, ఆవేశం ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. మీ మనసు ఒక నెమ్మది స్థితిలోకి, ఒక ప్రశాంతమైనటువంటి స్థితిలోకి వచ్చేసింది. ఇదివరకు ప్రతి చిన్న విషయానికి కూడా ఓవర్గా రియాక్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంత పెద్ద విషయమైనా సరే మీలోనే అంటే ఏదైనా మార్పు, కదలికలు ఏదైనా వస్తాయేమో అని చెప్పేసి ఎదుటివారు చూస్తున్నప్పటికీ కూడాను అలాంటివి ఏమీ లేకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే ఆ దైవబలం అనేది మీలో మార్పు అనేది తీసుకువస్తుంది. మీలో దైవత్వం అనేది చేరువుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. అంటే ముందు చిన్న చిన్న విషయాలకు కూడా మీ మనసు బాధపడేది. ఇప్పుడు అదే విషయం పెద్దదై ఎదురైనా కూడా లోపల ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. బాధ ఉన్నా కూడా అదే బయటికి రావడం లేదు. ఇది మీ మనసు బలపడుతున్నటువంటి సంకేతం. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తుందన్నమాట. ఎందుకు అంటే మీరు పొందబోయేటటువంటి అదృష్టాన్ని మోయడానికి ముందు మీరే సిద్ధంగా ఉండాలి. అలాగే మీరు ఇకపై ఎవరికీ కూడా ఏ బాధలు చెప్పుకోవాలని కూడా అనుకోవడం లేదు. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారని చెప్పి ఆశ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఆశ అనేది నెమ్మదిగా పోయింది. ఇది నిరాశ కాదండి, మీరు మీ మీద ఆధారపడటం నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఎంతమందికి ఎన్ని బాధలు చెప్పుకున్నా కూడా గొంతు నొప్పి, అలసట ఇవి తప్ప మీకు ఎవరి దగ్గర నుంచి కూడా ఎటువంటి లాభం అనేది కనిపించడం లేదు. లాభం అంటే ఎవరైనా సరే ఒక రూపాయి ఇస్తారని కాదు, కనీసం ఓదార్పు కూడా దొరక్కపోగా అలసిపోయినటువంటి మీకు మిమ్మల్ని ఇంకా అలసిపోయేటట్లుగా చేసే మనుషులు అని మీకు పూర్తిగా అర్థమైపోయింది. అలా అర్థమైపోయి జనానికి మీ యొక్క కష్టాలు చెప్పుకోవాలని చెప్పేసి ఆలోచన కూడా మీరు తీసుకున్నారు. అలాగే ఈ రాశివారి కష్టాల్లో ముగింపు దగ్గరికి వచ్చేసరికి పాత మనుషులపై కూడా మీకు ఆసక్తి అనేది తగ్గుతుంది. పాత సంబంధాలపైన ఆకర్షణ అనేది కూడా తగ్గుతుంది. కొంతమందికి ఎందుకు అట్లా, ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి పాత శత్రువులు మీకు కాదు, మీ అంతర్గత అంటే లోపల మీ మార్పులు ఏవైతే ఉంటాయో అవి బయట వాళ్ళకు మీరు మారిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటారు. కానీ నిజానికి మీరు ఇవన్నీ కూడా బయట వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, అయిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే పక్కన వాళ్ళ కోసం మారదాము, ఎదుటివారి కోసం మారదాము, ఇవన్నీ పోయినవన్నీ ఆ స్టేజ్లన్నీ కూడా మీరు ఎప్పుడో దాటేశారు. గొంగళి పురుగు చూడండి, దాని యొక్క దశలన్నీ దాటేసి చివరికి అది రంగురంగుల సీతాకోక చిలుకగా, చాలా అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. అలాంటి దశలన్నీ మీరు దాటేశారు. అవన్నీ దాటేసి మీరు ఇవాళ రోజున పూర్తిగా అంటే ఇక ఈ రాశివారు ఈ రోజున వేలల్లో ఒకరిగా బతకాలని చెప్పేసి నలుగురు అనుకునే అందరిలా తయారయ్యారనమాట. ఇది కష్టాల ఊబి ముగింపుకు ముందు వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అలాగే ఈ యొక్క శక్తి అంటే రక్షణ, కేవలం రక్షణ మాత్రమే కాదు, ఆమె శక్తి అంటే లోపల దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావడం. కాబట్టే దుర్గాదేవితో ఒక ప్రత్యేకమైన బంధం మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా కాలంగా మౌనంగా బాధలు భరించారు. ఇతరులకు నష్టం చేయకూడదు, బాధ పెట్టకుండా మీ బాధను మీరే దాచుకున్నారు. ఈ లక్షణమే దుర్గాదేవిని మీ వైపు ఆకర్షించింది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవి ప్రభావం స్పష్టంగా పనిచేయటం మొదలైంది. మీరు గమనిస్తే మీకు అమ్మవారి పేరు పదే పదే వినిపించటం, అమ్మవారి ఆలయాలు ఎదురవ్వటం, ఎక్కడో ఒక చోట అమ్మవారి పాటలు రావడం, వినిపించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది యాదృచ్ఛికం కాదు. మీ పైన అమ్మ దృష్టి పడిందని చెప్పేసి సంకేతాలు అన్నమాట. దుర్గాదేవి కృప ఎప్పుడూ ఒకేసారిగా అద్భుతంలాగా రాదు. ఇది మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ శక్తులను తొలగించేస్తుంది. మీకు హాని చేసే వాళ్ళను మీ దారి నుంచి తొలగించేస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెట్టేస్తుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంతమందికి అసహనం అనేది కలుగుతుంది. కానీ ఆ తర్వాత శాంతి అనేది వస్తుంది. అలాగే మీలో కూడా దుర్గాదేవి అనుగ్రహంతో మీరు ఒక్కసారిగా పడి లేచారు అంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఇకపై ఉండదు. ఎందుకంటే ఆమె ఇచ్చే శక్తి శాశ్వతం. మీరు ఇప్పుడే ఇది మీ జీవితంలో జరగబోతుందన్నమాట. మీ రాశి జీవితంలో కనిపించే కొన్ని రకాలైన ప్రత్యేక సంకేతాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మీకు ఈ మధ్య చాలా వరకు కూడా కలలో అమ్మవారు కనిపించడం, దీపం కనిపించడం, సింహం ఎరుపు రంగు, గుడిగంటల శబ్దం ఇవన్నీ కూడా కలలో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే చాలాసార్లు భయపడ్డారు. ఎందుకు మా కలలు ఇలా ఎందుకు ఇలా కనిపిస్తూ ఉన్నాయి, అమ్మవారికి ఏమైనా మా మీద కోపం వచ్చిందని చెప్పేసి భయపడ్డారు. కానీ భయపడాల్సిన పని లేదు. అమ్మవారి యొక్క కృప అనేది మీ మీద ఉంటుంది. మీరు పడేటటువంటి కష్టాలు, ఎన్నాళ్ళ నుండి పడ్డ బాధలు, అవమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు తొలగించేస్తుంది. అలాగే మీకు ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్న పనులన్నీ ఏవైనా ఉన్నా అవన్నీ కూడా ఈ రోజున చక్కగా ముందుకు కదులుతూ పూర్తవుతాయి. మీకు అంటే కొంతమంది మనుషుల వలన కొంత అదృష్టం, కొన్ని కొన్ని సలహాలు, తెలివితేటలు ఇలాంటివి కూడా ఇండైరెక్ట్గా మీకు అందుతూ ఉంటాయన్నమాట. ఇది దైవానుగ్రహం, ఇది అదృష్టం అని చెప్పేసి మనం అనుకోవలసిన పని లేదు. ఎందుకు అంటే ఇది దైవ సంకేతాలు అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతున్నాయి. దైవానుగ్రహం ఉండటమే అదృష్టం. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం పొందటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. మీ యొక్క మంచితనం వలన మాత్రమే ఇదంతా కూడా మీకు కలుగుతుంది. ఇక ఇప్పటి నుంచి అయితే మాత్రం మీకు తిరుగు అనేదే ఉండదు. మీకు ఈ కొత్త సంవత్సరంలోనే మనం చెప్పుకున్నటువంటి ఈరోజు మాత్రం మీకు మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా అమ్మవారు మీకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎన్నో రకాల ప్రమాదాల నుంచి, ఎన్నో రకాల మానసిక ఒత్తిడుల నుంచి, మీరు కార్చే ప్రతి కన్నీటి పొట్టు నుంచి, ప్రతి సమస్యల నుంచి కూడా ఆ తల్లి మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ధైర్యం అంటే మనిషికి నిజమైన సంపద ఏమిటి అంటే అది డబ్బు అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. డబ్బు జీవితంలోని ఒక భాగం మాత్రమే. డబ్బు జీవితానికి అవసరం మాత్రమే. కానీ మనిషికి నిజమైన ఆస్తి ఏంటంటే ధైర్యం. అలాంటి ధైర్యం మీరు కోల్పోకుండా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన మీకు బాగా పనికొస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో దుర్గాదేవి యొక్క గుడి ఉంటే, అమ్మవారి ఆలయం దగ్గరలో ఉంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవడం, దండం పెట్టుకోవడం, దుర్గాదేవికి పూజ చేసుకోవడం, దుర్గాదేవికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళడం, భజనలు ఏవైనా ఉంటే అప్పుడప్పుడు అలాంటి చోట్లకు వెళ్ళడం, ఇలాంటివి చేయటం వలన మీలో ఒక ప్రశాంతత ఉంటుంది. మీలో ఒక ప్రశాంతకరమైన పాజిటివ్ మైండ్ సెట్ అనేది అలవడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు, భజనలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, అమ్మవారి ఆలయాలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, చక్కగా నియమనిష్టలతో అంటే ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని చక్కగా తలస్నానం చేసుకొని పసుపు లేదా ఎరుపు రంగు బట్టలు వేసుకొని భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించి ఇలాంటి నియమనిష్టలతో మీరు చేసుకుంటే మీకు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇలాంటి దృష్టిలో ఉన్న ఆడవాళ్ళైనా మగవారైనా సరే ఎవరైనా ఇంకా చేసుకోవచ్చు. ఇంకా ఆర్ అనేటటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వ్యక్తి గురించి ఈరోజు మీకు సమాచారం అందేలాగా ప్రేరేపించబడిందని మమ్మల్ని చెప్పుకోవచ్చు. ఇలా తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ముఖ్యంగా ఈ ఆర్ అనే అక్షరం కలిగిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ జీవితంలోనే ఒక ముఖ్యమైన పాత్ర ఈరోజు పోషించబోతున్నారు. ఈ అక్షరం ఒక వ్యక్తి పేరై ఉండవచ్చు, కానీ అతను చాలా వరకు కూడా ఏంటంటే మీకు ఒక సంస్థగా ఉండవచ్చు లేదా ఒక సంఘటనగా ఉండవచ్చు. ఈ ఆర్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఈ రోజున ఈ నిర్ణయం ఒక ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, కానీ మీ భవిష్యత్తుకు మలుపు అదే అవుతుంది. చాలామంది రాశివారు ఈ దశలోనే వెనుకడుగులు వేస్తూ ఉంటారు, కానీ మీరు అలా చేయొద్దు. ఎందుకంటే ఇది దైవం తెరిచిన ద్వారం. ఆర్ అక్షరంతో మొదలయ్యే విషయం మీకు సందేహాన్ని కలిగిస్తుంది, కానీ కాలక్రమేణా అదే మీకు స్థిరత్వాన్ని ఇచ్చేస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు ఆరనే అక్షరం అయ్యే అవకాశం కూడా ఇందులోనే దాగి ఉంటుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, ఇది జీవిత స్థాయిని మార్చే మార్పు. కాబట్టి ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి వలన ఈ రాశివారి యొక్క కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది భ్రమ కాదండి, ఇది అనుభవంలోకి రాబోతున్న సత్యం. ఈ రాశివారు ఇప్పుడే వీరి జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి దైవం ప్రత్యక్షంగా కనిపించదు, కానీ ఇలా మనుషులతోటి తన సందేశాన్ని పంపిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలోనే అలాంటి వ్యక్తి ఒకళ్ళు అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించని సమయంలోనే ఊహించని విధంగా ఈ వ్యక్తి మీ ఇంటి తలుపు తట్టబోతున్నాడు. వారు స్నేహితులై ఉండవచ్చు, లేదా బంధువులై ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి అయి ఉండవచ్చు. కానీ వాళ్ళు ఎదురైనప్పటికీ కూడా వాళ్ళు తీసుకువచ్చే సమాచారాలు, వార్తలు, ఆలోచనలు మీ జీవిత దిశనే మార్చేస్తాయన్నమాట. ఈ వ్యక్తి రాకముందు మనసులో ఒక రకమైన అలజడి ఉంటుంది. ఎందుకో తెలియని అసంతృప్తి, ఆలోచన ఎక్కువగా, గందరగోళం. ఆ వ్యక్తి శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని ఒక సంకేతం. అలాగే మీరు ఏంటంటే చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి కాబట్టి ఈసారి వచ్చిన వ్యక్తి మోసం కోసం కాదు, మీకు దారి చూపించడానికి. ఈ వ్యక్తి చెప్పేటటువంటి విషయాలు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా ముందుగా సాధారణంగా అనిపించినా కానీ ఆ మాటలు మీ మనసుకు బలంగా నాటుకుపోతాయి. కొద్ది రోజుల తర్వాత అవే మాటలు మీకు బాగా అర్థమవుతాయి. అప్పుడే మీరు గ్రహిస్తారు ఇది యాదృచ్ఛికం కాదు అని చెప్పేసి. ఈ వ్యక్తి ద్వారా దైవం మీకు ఒక ద్వారం తెరవబోతుంది. కాబట్టి రాశివారి ఈ సమయంలో అనుమానాలన్నీ కూడా పక్కన పెట్టేసి వచ్చిన సందేశాన్ని శాంతియుతంగా వినండి. ఎందుకంటే మీ కష్టాల ముగింపుకు ఇది మొదటి ప్రాక్టికల్. అకస్మాత్తుగా వీరికి ధైర్యం, దుర్గాదేవి యొక్క శక్తి ప్రవేశం, ఇంకా మీలో ఒక రకమైన మార్పు కూడా వస్తుంది. ముందు భయపడిన విషయాలపైనే ఇప్పుడు అంతగా భయం అనేది ఉండదు. ఇంతకుముందు ఎవరైనా మాటలు మాట్లాడితే మీరు మౌనంగా ఉండగలిగారు. కానీ ఇప్పుడు అవసరమైతే మీరు గట్టిగా మాట్లాడగలుగుతున్నారు. ఇది కోపం కాదు, ఇది ఏమిటి అంటే మీ ఆత్మబలం, మీ ధైర్యం. మీకు దుర్గాదేవి శక్తి ప్రవేశించినప్పుడు ఇలా వస్తుంది. ఇంకా మీరు ఏంటంటే సహజంగా శాంత స్వభావం కలవారు. కానీ ఎక్కువ కాలం అన్ని నిర్ణయాలను, అబద్ధాలను భరించినప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్ని మేల్కొంటుంది. ఇది ఇతరులకు హాని చేయడానికి కాదు, మీ హక్కులను మీరు కాపాడుకోవడానికి, మీ జీవితం మీద మీ నియంత్రణ తెచ్చుకోవడానికి ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమన్నమాట. మీరు మీ మాటకు విలువ ఇవ్వడం మొదలు పెడుతూ ఉంటారు. అవసరం లేని సంబంధాలు తెంచుకుంటారు. మీ సమయాన్ని వృధా చేసే విషయాలపైన ఆసక్తి పూర్తిగా తగ్గుతుంది. దుర్గాదేవి శక్తి లోపలికి వచ్చినప్పుడు మనసులో భయం తగ్గుతుంది. అదే సమయంలోనే బాధ్యతలు పెరుగుతాయి. మీరు ఇకపైన పాతలాగా గతంగా ఉంటారు. ఎప్పుడు ఎదగాల్సిందే అని చెప్పి భగవంతుడి ఆజ్ఞ.
ఇకపై పాతల గతంలా ఉండరు, మీరు ఎదగాల్సిందే. ఇది దేవుడి యొక్క ఆజ్ఞ. పాత బాధలకు పాత బాధలు గుర్తుకు రావడం కష్టాలకి ముందు మీ రాశి జీవితంలో ఒక విచిత్రమైన దశ వస్తుంది. అదే పాత జ్ఞాపకాలు, మర్చిపోయారు అనుకున్నటువంటి సంఘటనలు, పాత వ్యక్తులు మాటలు ఒకసారిగా మనసులోకి వస్తాయి. ఇలా ఇవన్నీ గుర్తుకు రావడం ఏమిటి అంటే ఇది మిమ్మల్ని మళ్ళీ తిరిగి బాధ పెట్టడానికైతే మాత్రం కాదు. ఆ బాధను బయటకు తీసేసి శుద్ధి చేయడానికి ఆ దైవం ఎప్పుడూ కూడా మొదలు పెడుతుంది. ముందు పాత పేజీలు మూసేస్తుంది. ఆ ప్రక్రియలో మీరు ఏంటంటే ఒక్కసారి ఆ బాధలు పూర్తిగా అనుభవించాల్సిన అవసరం వస్తుందన్నమాట. కొంతమందికి కన్నీళ్ళ రూపంలో ఆ బాధ అంతా బయటకు వెళ్ళిపోతుంది. కొంతమందికి ఇలాంటి స్థితిలోనే మౌనం పెరుగుతుంది. ఇంకొకరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా సహజమే. ఈ దశలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ బాధల్లోనే ఉండిపోవద్దు, దాన్ని గమనించాలి, కానీ ఒప్పుకోవాలి, తర్వాత వదిలేసేయాలి. ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ మనసు చాలా తేలిగ్గా ప్రశాంతంగా మారుతుంది. అప్పుడే మీరు నిజమైన మార్పుల్ని అనుభవిస్తారు. ఈ రాశివారు ఈ దశను కనుక సరిగ్గా దాటినట్లయితే ఇకపై అదే బాధ మీకు మళ్ళీ రాదు. ఇదే చివరి కన్నీరు కూడా అవుతుంది. అంటే ఒక్కొక్కసారి కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే ఆ బాధ ఎలా మొరపెడుతుందంటే దానికోసం మనం అసలు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాలి అనిపించేంత బాధ, నరకం అనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఆ బాధల నుంచి మనం పారిపోయేటటువంటి ప్రయత్నం చేయకుండా ఉండండి. అలా బాధ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు మామూలుగా భరించలేకపోతున్నారు. మామూలుగా మైండ్లోకి వచ్చేస్తే ఆలోచన దాని వలన ప్రత్యేక గుర్తు తెచ్చుకోకపోయినా మైండ్ ఏంటంటే ఆలోచన వచ్చేటప్పుడు అది అలా ఆలోచిస్తూ ఉంటుంది. మీరేంటంటే దానికి బలం అంటే దానికి ఒక సమస్యకు విలువనిచ్చి ప్రత్యేకంగా కూర్చొని దానికి ఆలోచనకు ప్రాణం పోసి ఆలోచించవద్దు, వదిలేసేయండి అంటే పట్టించుకోమాకండి. మీరు పట్టించుకోకుండా ఉంటే అలా పట్టించుకోకుండా ఉంటామా అని చెప్పేసి సందేహం కూడా కలగవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే మీ మైండ్ చిన్నపిల్లల కన్నా దారుణంగా మీ మైండ్ ఏ విషయాలైతే వద్దు అని అనుకుంటున్నామో వాటి మీదనే కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. అలాంటివి గుర్తొచ్చినప్పుడు మనం కూడా వాటికి ప్రాణం పోసి మనసుతో ఆలోచించవద్దు. ఆలోచించకుండా వదిలేసి వేరే పనులు ఏవైనా ఉంటే చూసుకోండి. అలాగే మైండ్ అనేది డైవర్ట్ అయిపోయి కొన్ని ఏళ్లకు గుర్తు వచ్చేంత వరకు వచ్చి ఆ తర్వాత ఇంకా మర్చిపోతామన్నమాట. అలా ఆ విషయాల గురించి మనం బయటపడగలుగుతాం. ఈ రాశి వారికి ఈరోజు సాధారణమైన రోజు కాదు. మీరు వినే మాటకు చూసే సంకేతాలు, కలిసే వ్యక్తులు మీ భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తాయి. అందుకే ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. కోపం పెట్టుకోవడం, ఇతరులను అనుమానించడం మానేయాలి. ఈ రోజున మీ మానసిక స్థితి రాబోయే దైవం మీ ఆలోచనలు గమనిస్తుంది కాబట్టి ఈ రోజున ఒక ఆలోచన మీ మనసే బలంగా వస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం, ఏదో సంబంధాలు ఏవైనా కావచ్చు. ఇలాంటివి ఏమున్నా సరే ఆలోచనలు నిర్లక్ష్యం చేయొద్దు. అవి ఏంటంటే మీ భవిష్యత్తుకు ఒక ప్రణాళికగా ఉంటుంది. ఇంకా మీ వారు ఎవరు, బయటవారు ఎవరు, ఇవన్నీ కూడా ఈ రోజుతో మీకు అర్థమవుతాయి. మీరు ఒంటరిగా అయినా సరే తప్పుడు సంబంధాలు ఉండకూడదని నిర్ణయించుకుంటారు. ఇది మీ ఆత్మగౌరవం పెరుగుతున్నటువంటి సంకేతం. ఈ రోజున మీ దశలో చాలా వరకు కూడా మార్పు వస్తుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ఊహ అనేది ఉండదు. ఇది దైవం రాసినటువంటి మార్గం. ఈ రాశివారి యొక్క ఉద్యోగ జీవితంలో గుర్తింపు ఆలస్యంగా వచ్చిన అవి శాశ్వతంగా కూడా ఉండే దశలు. ఈ రాశివారి యొక్క ఉద్యోగం, వ్యాపారం ఎప్పుడూ కూడా సులభంగా సాగదు. మీరు పడిన కష్టాలకి తగిన గుర్తింపు అనేది మీకు కొంచెం ఆలస్యంగా వస్తుంది. మీకన్నా తక్కువ అర్హత ఉన్న వాళ్ళు ముందుకు సాగిపోతుంటారు. మీరేంటంటే కొంచెం వాళ్ళకన్నా వెనుకబడిపోతుంటారు. కానీ చివరికి మాత్రం మీరు అంటే మిమ్మల్ని ఎంతమంది అయితే దాటుకుంటూ వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా దాటుకుని మీరు ఖచ్చితంగా కూడా పై స్థాయిలో అయితే ఉండటం జరుగుతుంది. మీరేంటంటే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ పొరపాటు పనులు చిన్న చిన్న పొరపాట్లే కానీ ఇవి పెద్ద నష్టాలకు కారణమవుతాయి. కాబట్టి ఇవి చేయకూడదు. అవేంటంటే ముఖ్యంగా కోపం. ఎవరినైనా సరే తప్పు చేసినట్లు అనిపించిన వెంటనే స్పందించవద్దు. కోపం అనేది అదుపులో పూర్తిగా ఉంచుకోండి. అలాగే మీ మాటలు ఎప్పుడు ఈ దైవం గమనిస్తుంది కాబట్టి ప్రతి మాటను కూడా ఆలోచించి మాట్లాడండి. అహంకారం ఎప్పటి వరకు అంటే మీకు ఎన్నాళ్ళ నుంచి కాస్తో కోస్తో ఎక్కడో కొంచెం అహంకారం అనేది ఉండే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అహంకారాన్ని పూర్తిగా వదిలేసి దైవం మీద నమ్మకం పెట్టండి. ఇప్పుడు కొత్త ఉపశమనం కలిగిస్తుంది. అహంకారం రావచ్చు మళ్ళీ, అంటే మాకు దైవ సంకేతాలు కనిపిస్తున్నాయి, మాకు మంచి జరుగుతుంది అంటున్నారు. అలాగే చేతుల్లోకి ఏదైనా ఒక రూపాయి కూడా కాస్త ఒక రూపాయి ప్లేస్లో 4 రూపాయలు వచ్చినట్లు అనిపించిన వీళ్ళల్లో వాళ్ళ మధ్య ప్రేమ ఉన్నంతకాలం ఇంకొంచెం ఎక్కువగా కనిపించిన అలాంటప్పుడు ఏంటంటే మనిషికి ఆటోమేటిక్గా కొంచెం అహంకారం అనేది రూపాయి చూసినప్పుడు వస్తుంది. ఇలాంటి స్థితిలో మీరు అహంకారాన్ని తీసేసుకొని రావద్దు. ఎందుకంటే మీ అదృష్టానికి అహంకారం అడ్డుపడుతుంది. ఎందుకంటే మనుషుల యొక్క ప్రేమ అభిమానాలు, ఈ డబ్బు ఇంతకాలం కూడా తాత్కాలికం మాత్రమే. మళ్ళీ నిజమైన రూపం బయటకు వచ్చినప్పుడు మళ్ళీ మీకు బాధ మిగులుతుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు కుంగిపోవద్దు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవద్దు. ఎప్పుడూ ఒకేలాగా ఉండండి. మీ సమయంలో అనవసరమైన వాగ్వాదాలు, పాత విషయాలను తవ్వడం, ప్రతీకారం తీర్చుకోవడం గురించి ఆలోచించడం మానేయండి. ఇవన్నీ కూడా మీ ఎదుగుదలను ఆలస్యం చేస్తాయి. అలాగే తప్పనిసరిగా మీరు చేసే పనుల్లో దైవానుగ్రహాన్ని మీరు పొందే మార్గం ఎంచుకోండి. ఈ విషయంలో మీకు కొన్ని చిన్న చిన్న పనులు చేసినట్లయితే దైవానుగ్రహం వేగంగా పనిచేస్తుంది. రోజు ఒకసారి అమ్మవారి పేరు మనసులో జపం చేయండి. పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. మనసులో భక్తి ఉంటే చాలు, నమ్మకం ఉంటే చాలు. సాధ్యమైనంత వరకు కూడా ఉదయం లేచి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా కూర్చొని మీ మనసును శాంతపరచుకోండి. మీరు చేయబోయే పనులు సాఫీగా ఉండాలని కోరుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.